ఒక నీటి కుళాయి యాభై లీటర్ల సామర్థ్యం గల ఒక ట్యాంకును ఐదు గంటల్లో నింపిన అదే నీటి కుళాయి డెబ్బై ఐదు లీటర్ల సామర్థ్యం గల వేరొక ట్యాంకు నింపుటికి ఎన్ని గంటలు పడుతుందని అడిగారండి. యాభై లీటర్లు నీటిని నింపడానికి పట్టే సమయం ఐదు గంటలు. అదే డెబ్బై ఐదు లీటర్ల నీటిని నింపడానికి పట్టే సమయం ఎంత అని అడిగారు. లీటర్ల సంఖ్య పెరిగింది కాబట్టి నింపడానికి పట్టే సమయం కూడా పెరుగుతుంది. మనకి ఎక్కువ అని వచ్చింది కాబట్టి పెద్ద సంఖ్య మీద రాస్తాం, కింద సంఖ్య కిందని, ఇంటూ ఫైవ్. ఐదు పదులు యాభై, డెబ్బై ఐదు బై పది అంటే seven point five. Seven point five అంటే ఏడున్నర గంటలు. సో డెబ్బై ఐదు లీటర్ల సామర్థ్యం గల ట్యాంక్ నింపడానికి ఏడున్నర గంటల సమయం పడుతుంది. Fourth option is the right answer. వెయ్యి ఎనభై యొక్క ధనభాజకాల సంఖ్య ఎంత అని అడిగారండి. ధనభాజకాల సంఖ్య అన్నా కారణాంకాల సంఖ్య అన్నా ఒకటే. ఇచ్చిన సంఖ్య ఇచ్చిన సంఖ్యని ఎన్ అనుకుంటే ఎన్ అనే సంఖ్య యొక్క ధనభాజకాల సంఖ్య లేదా పాజిటివ్ ఫ్యాక్టర్స్ కొనుక్కోవడానికి ఇచ్చిన సంఖ్యని ప్రధాన కారణాంక లబ్ధంగా రాస్తాం. A power P, B power Q into C power R, so on. ఇక్కడ ఏబీసీలు ఏమో ప్రధాన సంఖ్యలు, కారణాంకాల సంఖ్య positive divisors is equal to P plus one into Q plus one into R plus one, so on. So మనకి ఇచ్చిన సంఖ్య వెయ్యి ఎనభై. వెయ్యి ఎనభైని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేద్దాం. త్రీ టేబుల్ చూద్దాం. మూడు మూడు వందల అరవైలు వెయ్యి ఎనభై. మళ్ళా త్రీ టేబుల్ చూద్దాం. మూడు నూట ఇరవైలు మూడు వందల అరవై, త్రీ టేబుల్. మూడు నలభైలు నూట ఇరవై, టూ టేబుల్. రెండు ఇరవైలు నలభై, రెండు పదులు ఇరవై, రెండు ఐదులు పది. సో వెయ్యి ఎనభైకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్లయితే ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాస్తే త్రీ మూడు సార్లు రిపీట్ అయింది, టూ త్రీ టైమ్స్ రిపీట్ అయింది, ఫైవ్ వన్ టైం రిపీట్ అయింది. So three cube into two cube into five power one. Therefore వెయ్యి ఎనభై యొక్క ధనభాజకాల సంఖ్య Three Q కాబట్టి త్రీ ప్లస్ వన్, మనకి పి స్థానంలో త్రీ ఉంది, క్యూ స్థానంలో త్రీ ఉంది, ఆర్ స్థానంలో ఒకటి ఉంది. So three plus one into three plus one into one plus one. Three plus one అంటే ఫోర్, త్రీ ప్లస్ వన్ అంటే ఫోర్, వన్ ప్లస్ వన్ అంటే టూ. నాలుగు నాలుగు పదహారు, పదహారు రెండు ముప్పై రెండు. వెయ్యి ఎనభై యొక్క ధనభాజకాల సంఖ్య ముప్పై రెండు. Third option is the right answer. Station A నుండి బికి గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళి తిరిగి గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో బయలుదేరి స్టేషన్కి చేరింది. అయితే ఆ రైలు యొక్క సరాసరి వేగం ఏ నుండి బికి వంద కిలోమీటర్లు పెర్ అవర్ వేగంతో వెళ్ళింది. తిరిగి మళ్ళా బి నుండి ఏకి one fifty kilometres per hour వేగంతో ఏ స్టేషన్ని చేరుకుంది. ఏ స్టేషన్ నుంచి బి స్టేషన్కి వంద కిలోమీటర్ల పెర్ అవర్ వేగంతో వెళ్ళినటువంటి రైలు బి నుంచి ఏ స్టేషన్కి నూట యాభై కిలోమీటర్ల పెర్ అవర్ వేగంతో చేరుకుంది. అయితే ఆ రైలు యొక్క సరాసరి వేగం ఎంత అని అడిగారు. ఏ నుంచి బికి ఎంత దూరం, బి నుంచి ఏ కూడా అంతే దూరం, దూరాలు సమానం కాబట్టి సరాసరి వేగం is equal to వేగముల లబ్ధము ఇంటూ రెండు బై వేగముల మొత్తం. అంటే ఏ నుంచి బికి వెళ్ళినటువంటి వేగాన్ని ఎక్స్ కిలోమీటర్ పర్ అవర్ అని, బి నుంచి ఏకి చేరుకున్న వేగాన్ని why kilometres per hour అనుకున్నట్లయితే సరాసరి వేగము is equal to X two X Y by X plus Y. So వాల్యూలు substitute చేద్దాం. Two into hundred into one fifty by hundred plus one fifty. So two into hundred into one fifty by hundred plus one fifty అంటే two fifty. Zero zero get cancel. ఇరవై ఐదు నాలుగులు వంద, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది పదిహేనులు నూట ఇరవై. సరాసరి వేగము one twenty kilometres per hour. So fourth option is the right answer.
చాపరేఖ పొడవు ఎల్ మరియు వృత్త వ్యాసార్థం ఆర్ అయితే సెక్టర్ వైశాల్యం చదరపు యూనిట్లో ఎంత అని అడిగారండి. వృత్త చాపం చేతను చాపం చివర్లను కేంద్రంతో కలిపే రెండు వ్యాసార్థాల చేతను ఏర్పడిన ఆవరింపబడినటువంటి ప్రదేశాన్ని మనం సెక్టార్ అంటాం. ఓఏబి అనేది ఒక సెక్టార్. వృత్త చాపం చేతను ఆ చాపం చివర్లని కేంద్రంతో కలిపే వ్యాసార్థాలు రెండు వ్యాసార్థాలతో ఆవరింపబడినటువంటి ప్రదేశాన్ని మనం సెక్టార్ అంటాం. ఇది ఓఏబి అనేది ఒక సెక్టార్. చాపం పొడవుని మనం ఎల్తో సూచిస్తాం. సో చాపం పొడవు ఎల్, వృత్త వ్యాసార్థము ఆర్ అయినట్లయితే సెక్టర్ వైశాల్యం L into R by two, L R by two. Second option is the right answer. క్రింది వాటిలో ఏది సత్యం అని అడిగారండి. మొదటి ఆప్షన్ రెండు సరి సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ సరి సంఖ్య. రెండో ఆప్షన్ మూడు బేస్ సంఖ్యలు మొత్తం ఒక సరి సంఖ్య అవుతుంది. మూడో ఆప్షన్ ప్రధాన సంఖ్యలన్నీ బేస్ సంఖ్యలు. నాలుగో ఆప్షన్ ప్రధాన సంఖ్యలకు కారణాంకాలు ఉండవు అన్నారు. ఒక్కొక్క ఆప్షన్ చూద్దాం. మొదటి ఆప్షన్ రెండు సరి సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ సరి సంఖ్య. రెండు నాలుగు రెండు సరి సంఖ్యలు తీసుకుందాం. రెండు నాలుగులు ఎనిమిది సరి సంఖ్య. నాలుగు ఆరు తీసుకుందాం. నాలుగు ఆరులు ఇరవై నాలుగు. ఎనిమిది పది తీసుకుందాం. ఎనిమిది పదులు ఎనభై సరి సంఖ్య. అంటే ఏవైనా రెండు సరి సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ ఏమవుతుందంటే సరి సంఖ్య అవుతుంది. సో సరి అయిన వాక్యం ఏది అంటే ఫస్ట్ ఆప్షన్. మూడు బేస్ సంఖ్యలు మొత్తం సరి సంఖ్య అవ్వదు. అలాగే ప్రధాన సంఖ్యలు అన్ని బేస్ సంఖ్యలు, ఈ ఆప్షన్ రాంగ్. ఎందుకంటే రెండు అనేది ప్రధాన సంఖ్య అవుతుంది, సరి సంఖ్య అవుతుంది, కాబట్టి థర్డ్ ఆప్షన్ అవ్వదు. ప్రధాన సంఖ్యలకు కారణాంకాలు ఉండవు అన్నారు. ప్రధాన సంఖ్యలకి రెండు కారణాంకాలు ఉంటాయి, ఒకటి మరియు అదే సంఖ్య, రెండు కారణాంకాలు ఉంటాయి. కాబట్టి సరైన వాక్యం ఏది అంటే మొదటి ఆప్షన్, రెండు సరి సంఖ్య లబ్ధము ఎల్లప్పుడూ సరి సంఖ్యే. First option is the right answer.
ఐదు ఒకటి బై ఆరు ప్లస్ మూడు ఒకటి బై పన్నెండు సూక్ష్మీకరించగా అని అడిగారండి. ఐదు ఒకటి బై ఆరు ప్లస్ మూడు ఒకటి బై పన్నెండు మిశ్రమ భిన్నాన్ని ముందు అపక్రమ భిన్నంగా మారుద్దాం. ఆరు ఐదులు ముప్పై ప్లస్ ఒకటి ముప్పై ఒకటి బై ఆరు ప్లస్ మూడు పన్నెండులు ముప్పై ఆరు ప్లస్ ఒకటి ముప్పై ఏడు బై పన్నెండు. ఆరుకి పన్నెండుకి ఎల్సిఎం పన్నెండు అవుతుంది. పన్నెండులోని ఆరు రెండు సార్లు పోతుంది, రెండు ఇంటూ ముప్పై ఒకటి ప్లస్ పన్నెండులోని పన్నెండు ఒకసారి పోతుంది, ఒకటి ఇంటూ ముప్పై ఏడు. ముప్పై ఒక రెండు అరవై రెండు ప్లస్ ముప్పై ఏడు బై పన్నెండు తొంభై తొమ్మిది బై పన్నెండు. మూడో ఎక్కం మూడు ముప్పై మూడులు తొంభై తొమ్మిది, మూడు నాలుగులు పన్నెండు. ముప్పై మూడు బై నాలుగు అంటే ఎనిమిది ఒకటి బై నాలుగు, ఎనిమిది నాలుగులు నాలుగు ఎనిమిది ముప్పై రెండు ప్లస్ ఒకటి ముప్పై మూడు బై నాలుగు అంటే first option is the right answer. Second method చూద్దాం. ఐదు ఒకటి బై ఆరు ప్లస్ మూడు ఒకటి బై పన్నెండు అనే మిశ్రమ భిన్నాల్ని సంకలనం చేయమన్నారు. Five plus one by six plus three plus one by twelve. Five plus three అంటే eight, eight plus one by six plus one by twelve. Eight plus సిక్స్కి ట్వెల్వ్కి ఎల్ ఎల్సిఎం ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్లోని సిక్స్ టూ టైమ్స్ పోతుంది, ప్లస్ ట్వెల్వ్లోని ట్వెల్వ్ వన్ టైం పోతుంది, వన్ వన్ జా one. Eight plus three by twelve, మూడు ఒకట్లు మూడు నాలుగులు, ఎనిమిది ప్లస్ ఒకటి బై నాలుగు అంటే ఎనిమిది ఒకటి బై నాలుగు. So first option is the right answer. ఇరవై మీటర్ల బట్ట ఖరీదు పదహారు వందల రూపాయలు అయితే ఇరవై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల బట్ట ఖరీదు ఎంత అని అడిగారు. బట్ట కొలత ఖరీదు, బట్ట కొలత మీటర్లలో ఖరీదు రూపాయలు. ఇరవై మీటర్ల బట్ట ఖరీదు పదహారు వందల రూపాయలు.
ఇరవై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల బట్ట ఖరీదు ఎంత? మనకి బట్ట కొలత పెరిగింది కాబట్టి ధర కూడా పెరుగుతుంది. సో పెరుగుతుందని వచ్చింది కాబట్టి పెద్ద సంఖ్యనే మీదన రాయాలి. ఇరవై నాలుగు పాయింట్ ఐదు బై ఇరవై ఇంటూ పదహారు వందలు. జీరో జీరో గెట్ క్యాన్సిల్, రెండు ఎనభైలు నూట అరవై. ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఇంటూ ఎనభై పంతొమ్మిది వందల అరవై. సో పంతొమ్మిది వందల అరవై సెకండ్ ఆప్షన్ is the right answer. ఒక షాప్ వాడు తన వద్ద ఉన్న అన్ని వస్తువులపై ఇరవై శాతం రుసుము ఇవ్వడం వలన పన్నెండు శాతం లాభం పొందాడు. ఒక వస్తువుని రెండు వేల ఎనిమిది వందలకి అమ్మినా దాని అసలు విలువ ఎంత అని అడిగారు. రుసుము అన్న డిస్కౌంట్ అన్న ముద్ర అన్న ఒకటండి. డిస్కౌంట్ వాల్యూ ఎంత ఇచ్చాడు? Twenty percent. లాభము profit P is equal to twelve percent. Marked price ప్రకటన వెల రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. అయితే కొన్న వెల cost price is equal to ఎంత? డిస్కౌంట్ ప్రాఫిట్ మార్కెట్ ప్రైస్ ఇచ్చినప్పుడు కొన్న వెల కనుక్కోవడానికి cost price C P is equal to hundred minus discount percent by hundred plus profit percent into market price. Hundred minus discount percent ఏమో twenty by hundred plus profit twelve percent into market price two thousand eight hundred. Hundred minus twenty eighty by hundred plus twelve one hundred and twelve into two thousand eight hundred. Seven table చూద్దాం. ఏడు పదహారులు నూట పన్నెండు, ఏడు నాలుగు వందలు రెండు వేల ఎనిమిది వందలు. మళ్ళీ ఫోర్ టేబుల్ చూద్దాం. నాలుగు నాలుగులు నాలుగు వందలు. మళ్ళీ ఫోర్ టేబుల్ నాలుగు పాతికలు. సో ఎనభై ఇంటూ ఇరవై ఐదు అంటే రెండు వేల రూపాయలు. సో ఆ వస్తువు యొక్క అసలు విలువ రెండు వేల రూపాయలు. దీన్ని సులభంగా ఎలా ఇంకో పద్ధతిలో ఎలా చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. సెకండ్ మెథడ్లో ఎలా చేయాలో చూద్దాం. ఒక షాప్ వాడు అన్ని వస్తువులపై ఇరవై శాతం రుసుము ఇచ్చాడు. దానివల్ల పన్నెండు శాతం లాభం పొందాడు. పన్నెండు శాతం లాభం పొందడం వల్ల వస్తువును రెండు వేల ఎనిమిది వందలకు అమ్మాడు. అంటే హండ్రెడ్ ప్లస్ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ ట్వెల్వ్ పర్సెంట్కి దాని ఖరీదు రెండు వేల ఎనిమిది వందలు వస్తువు యొక్క ఖరీదు. డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చాడు, అంటే hundred minus twenty, hundred minus ట్వంటీకి ఎంత? నూట పన్నెండుకి రెండు వేల ఎనిమిది వందలు అయితే ఎనభైకి ఎంత? తగ్గింది కాబట్టి చిన్న విలువని మీదన రాసి లవంలో, పెద్ద విలువని హారంలో రాసి ఇంటూ సంఖ్య రెండు వేల ఎనిమిది వందలు. సెవెన్ టేబుల్ చూద్దాం. ఏడు పదహారు నూట పన్నెండు, ఏడు నాలుగు వందలు రెండు వేల ఎనిమిది వందలు. మళ్ళీ ఫోర్ టేబుల్ నాలుగు నాలుగులు నాలుగు వందలు, మళ్ళా ఫోర్ టేబుల్ నాలుగు పాతికలు, ఇరవై ఐదు ఎనభైలు రెండు వేల రూపాయలు. సో ఆ వస్తువు యొక్క అసలు విలువ రెండు వేల రూపాయలు. Fourth option is the right answer. Triangle A B C similar to triangle D E F మరియు A B is equal to x minus one, B C is equal to x plus two, C A is equal to three x, D F is equal to six x, D E is equal to eighteen, E F is equal to three x plus nine. అయితే ఆ త్రిభుజముల యొక్క చుట్టుకొలత నిష్పత్తి ఎంత అని అడిగారు. Triangle A B C similar to triangle D E F. A B C త్రిభుజము DEF త్రిభుజానికి స్వరూప త్రిభుజం. ఏబిసి త్రిభుజం యొక్క కొలతలు వరుసగా ఏబి కొలత టూ ఎక్స్ మైనస్ వన్ యూనిట్లు, బీసీ కొలత two x plus two units, C A కొలత త్రీ ఎక్స్ యూనిట్. డిఈఎఫ్ త్రిభుజం యొక్క కొలతలు వరుసగా D E is equal to eighteen units, E F three x plus nine, D F six x. అయితే రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు అవ్వాలంటే అనురూప కోణాలు సమానంగా ఉండాలి. అంటే angle A is equal to angle D, angle B is equal to angle E, angle C is equal to angle F అవ్వాలి. లేదా అనురూప భుజాల నిష్పత్తులు అనుపాతంలో ఉండాలి. Triangle A B C similar to triangle D F అయితే త్రిభుజాల చుట్టుకొలతల నిష్పత్తి అడిగారు. కాబట్టి స్వరూప త్రిభుజాల చుట్టుకొలతల నిష్పత్తి is equal to అనురూప భుజాల నిష్పత్తికి సమానంగా ఉంటుంది. So perimeters of triangle A B C by triangle D E F. A B C చుట్టుకొలత బై ట్రయాంగిల్ డిఈఎఫ్ చుట్టుకొలత is equal to అనురూప భుజాల నిష్పత్తి. ఏదైనా ఒక నిష్పత్తిని తీసుకుందాం, ఏసీ బై డిఎఫ్. ఏసీ కొలత ఏమో మనకి త్రీ ఎక్స్ యూనిట్స్, డిఎఫ్ కొలత six X units. Three X by six X. X X cancelled, three one జా త్రీ టూ జా. సో నిష్పత్తి మనకి వన్ is to two వచ్చింది. సో త్రిభుజాల చుట్టుకొలతల నిష్పత్తి one is to two. First option is the right answer. రెండు సరళ రేఖలు ఒకదాన్ని ఒకటి ఖండించుకున్నప్పుడు ఆ ఖండన బిందువు వద్ద ఏర్పడినటువంటి అభిముఖ కోణాల జతని ఏమంటారని అడిగారు. ఎల్ కామా ఎన్ అనే రెండు సరళ రేఖలు ఓ అనే ఒక ఖండన బిందువు వద్ద పరస్పరం ఖండించుకున్నప్పుడు ఏర్పడినటువంటి కోణాలు ఏ బి సి డి అనుకుందాం. ఈ కోణాలని శీర్షాభిముఖ కోణాలు లేదా ఎదురెదురు కోణాలు అంటాం. అంటే యాంగిల్ ఏకి శీర్షాభిముఖ కోణము యాంగిల్ సి, అలాగే యాంగిల్ బికి శీర్షాభిముఖ కోణము angle D. So angle A comma angle C, angle B comma angle డిల్ని అభిముఖ కోణాలు లేదా శీర్షాభిముఖ కోణాలు, ఎదురెదురు కోణాలు అంటాం.
రెండు సరళ రేఖలు ఒకదానికొకటి ఖండించుకున్నప్పుడు ఉమ్మడి బిందువు వద్ద ఉమ్మడి భుజం లేకుండా ఏర్పడినటువంటి ఈ కోణాలు శీర్షాత్మక కోణాలు ఈక్వల్గా ఉంటాయి. అంటే angle A is equal to angle C, angle B is equal to angle D. శీర్షాత్మక కోణాలు సమానంగా ఉంటాయి. వీటిని శీర్షాత్మక కోణాలు లేదా ఎదురెదురు కోణాలు అని కూడా పిలుస్తాం. So fourth option is the right answer. రెండు సమాంతర రేఖల్లో తిర్యక్ రేఖ ఒకే వైపున గల అంతర్కోణాలు మొత్తం ఎంత అని అడిగారండి. ఎల్ కామా ఎం అనే రెండు సమాంతర రేఖల్ని ఎన్ అనే ఒక తిర్య తిర్యక్ రేఖ ఖండించినప్పుడు మొత్తం ఏర్పడే కోణాలు one two three four five six seven eight, మొత్తం ఎనిమిది కోణాలు ఏర్పడతాయి. తిర్యక్ రేఖకు ఒకే వైపున గల అంతర్కోణాలు, ఈ తిర్యక్ రేఖకి ఒకే వైపున కలిగినటువంటి అంతర్కోణాలు అంతరంగా ఉండాలి, తిర్యక్ రేఖ ఒకే వైపున ఉండాలి. అటువంటి కోణాలు angle three comma angle six. అలాగే తిర్యక్ రేఖకు ఒకే వైపున కలిగినటువంటి అంతర్కోణాలు angle four angle five, angle four comma angle five. వీటి యొక్క మొత్తం అడిగారండి. తిర్యక్ రేఖ ఒకే వైపున కలిగినటువంటి అంతర్కోణాలు మొత్తం angle three plus angle six is equal to one eighty degrees. తిర్యక్ రేఖకు ఒకే వైపున ఉండే అంతర్కోణాలు మొత్తం ఎల్లప్పుడూ కూడా నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. అలాగే angle four plus angle five. తిర్యక్ రేఖ ఒకే వైపున ఉండాలి, అంతరంగా ఉండాలి. సో మూడు ఆరు అనే కోణాలు తిర్యక్ రేఖ ఒకే వైపున ఉన్నాయి, అంతరంగా ఉన్నాయి. అలాగే నాలుగు ఐదు అనే కోణాలు తిర్యక్ రేఖ ఒకే వైపున ఉన్నాయి, అంతరంగా ఉన్నాయి. సో వీటి యొక్క మొత్తం ఎప్పుడు కూడా నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. నూట ఎనభై డిగ్రీలు అంటే సంపూరక కోణాలు. రెండు కోణాలు మొత్తం కనుక వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే వాటిని సప్లిమెంటరీ యాంగిల్, సంపూరకాలు అంటాం. So third option is the right answer. మూడు సమాసాలు మొత్తం ఎనిమిది ప్లస్ పదమూడు ఏ ప్లస్ ఏడు ఏ స్క్వేర్. వాటిలో రెండు సమాసాలు రెండు ఏ స్క్వేర్ ప్లస్ మూడు ఏ ప్లస్ రెండు మరియు మూడు ఏ స్క్వేర్ మైనస్ నాలుగు ఏ ప్లస్ ఒకటి అయితే మూడవ సమాసం ఎంత అని అడిగారండి. మూడు సమాసాలు మొత్తం ఒక వరుస క్రమంలో రాద్దాం. ఏడు ఏ స్క్వేర్ ప్లస్ పదమూడు ఏ ప్లస్ ఎనిమిది మొదటి సమాసం.
రెండు ఏ స్క్వేర్ ప్లస్ మూడు ఏ ప్లస్ రెండు. రెండవ సమాసం మూడు ఏ స్క్వేర్ మైనస్ నాలుగు ఏ ప్లస్ ఒకటి. మూడవ సమాసం is equal to ఎంత, అది మనకు తెలియదు. మొదటి ఎక్స్ప్రెషన్, మొదటి సమాసం, రెండవ సమాసం ప్లస్ మూడవ సమాసం is equal to seven A square plus thirteen A plus eight. మూడవ సమాసం కావాలంటే మొదటి సమాసానికి రెండవ సమాసాన్ని కలిపి మొత్తంలోంచి తీసివేయాలి. మొదటి సమాసం two A square plus three A plus two plus రెండవ సమాసం three A square minus four A plus one plus మూడవ సమాసం is equal to seven A square plus thirteen A plus eight. Two A square plus three A square five A square plus three A minus four A అంటే minus A plus two plus one అంటే ప్లస్ త్రీ. త్రీ ఏ స్క్వేర్కి టూ ఏ స్క్వేర్ని కలిపాం, ఫైవ్ ఏ స్క్వేర్ అయింది. Plus three A minus four A అంటే మైనస్ ఏ అయింది. టూ ప్లస్ వన్ అంటే త్రీ అయింది. ప్లస్ మూడవ సమాసం is equal to ఏడు ఏ స్క్వేర్ ప్లస్ పదమూడు ఏ ప్లస్ ఎనిమిది. మూడో సమాసానికి five A square minus A plus త్రీని కలుపుతున్నాం, అటువైపుకి వెళ్తే తీసివేస్తాం. There four మూడవ సమాసం is equal to seven A square plus thirteen A plus eight minus five A square minus A plus three.
That is equal seven a square plus thirteen a plus eight minus చే మల్టిప్లై చేస్తే minus five a square minus into minus plus a minus into plus minus three. Seven a స్క్వేర్లోంచి ఐదు ఏ స్క్వేర్లు తీసివేస్తే రెండు ఏ స్క్వేర్, పదమూడు ఏ ప్లస్ పదమూడు ఏ ప్లస్ ఏ అంటే ప్లస్ పద్నాలుగు ఏ ప్లస్ ఎనిమిది మైనస్ మూడు అంటే ప్లస్ ఐదు. సో మూడవ సమాసము two a square plus fourteen a plus five. Two a square plus fourteen a plus five అంటే first option is the right answer.